జనగామ పట్టణంలో 5వ వార్డు ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. ఈరోజు సిపిఎం పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీలు బలపరిచినటువంటి వ్యక్తిగా ఈరోజు ప్రజల ముందుకు వస్తూ ఉన్నా. గతంలో నేను చేసేటువంటి పోరాటాలు శ్మశాన వాటిక కోసం ఇక్కడికి వెళ్ళే పాదయాత్ర పెట్టి కలెక్టర్ ఆఫీస్ ముందుకు తీసుకుపోయి ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం ఇక్కడనే శ్మశాన వాటిక రంగప్ప చెరువు దగ్గర శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నా పాదయాత్ర నిర్వహించడం జరిగింది. అదే సందర్భంలో ఇక్కడనే ఈ రోడ్డును బాగుపరచాలని చెప్పేసి ఇక్కడనే పెద్ద ఎత్తున రాస్తారోకా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, పోరాటాలు చేసినాం. అదే సందర్భంలో అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి 6 నెలలుగా ఇక్కడనే రిలే నిరాహార దీక్షలు కూడా చేసిన. ఇదే సందర్భంలో చాలామందికి పెన్షన్లు ఇప్పించిన, వ్యక్తిగతమైనటువంటి వృద్ధాప్య పెన్షన్లు ఇప్పించిన, బీడీల పెన్షన్లు ఇప్పించిన, వారికి ఉన్నటువంటి సమస్యలలో అన్ని సమస్యలలో ఒక వ్యక్తిగా వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా వాళ్ళ ఇళ్లలో వెళ్ళి మరి మాట్లాడి వాళ్ళ సమస్యలను పరిష్కరించడం కోసం చాలా వరకు కృషి చేసిన. కాబట్టి ప్రజలు నాకు ఓటేసి నన్ను ఆదరిస్తారని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఏ సందర్భంలో నేను గెలిస్తే తప్పకుండా శ్మశాన వాటికను గెలిచిన 4 నెలలనే శ్మశాన వాటికను రంగప్ప చెరువు దగ్గర తప్పకుండా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇదే సందర్భంలో రంగప్ప చెరువును కోమటి చెరువు మోడల్గా, ఒక ట్యాంక్ బండ్ మోడల్గా అభివృద్ధి చేస్తా అని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నా. దాంతోపాటుగా ఇండ్లు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఖచ్చితంగా ఇండ్లు ఇప్పిస్తా అని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నా. ఇదే సందర్భంలో పెన్షన్ లేని వారికి పెన్షన్ ఇప్పిస్తా, వృద్ధాప్య పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ తప్పకుండా వారికి ఇప్పిస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే రహదారి సమస్య ప్రధానమైనటువంటి ఉన్నది. గెలిచినటువంటి 10 రోజులనే ఎంటబడి ఖచ్చితంగా ఈ రహదారిని తప్పకుండా బీటీ రోడ్డుగా మార్చుతా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే సందర్భంలో ఇక్కడ స్కూల్స్ లేవు, ఇక్కడ ప్రాథమిక పాఠశాల లేదు. ఇక్కడికి వెళ్ళి 4 కిలోమీటర్లు వెళ్ళి మరి స్కూల్కి వెళ్తున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఆ స్కూల్ కోసం తప్పకుండా ఇక్కడ స్కూల్ ప్రతిపాదన తప్పకుండా పెట్టిస్తా. దాంతోపాటు అంగన్వాడీ సెంటరు మరి లేదు, అంగన్వాడీ సెంటరు లేదు. ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తా. ప్రధానంగా ఇక్కడ దాదాపు 3 కిలోమీటర్లు వెళ్ళి రేషన్ షాప్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. రిహాబిలిటేషన్ కింద ఇక్కడ పెట్టారు. అట్లా కాకుండా ఇక్కడనే ఒక పర్మనెంట్ రేషన్ షాపును ఏర్పాటు చేసి జీవనోపాధి కింద ఒక ఇద్దరికో ముగ్గురికో ఉద్యోగాలు ఏర్పరిచేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఎందుకంటే ఈరోజు పైన ఉన్నటువంటి ప్రభుత్వం గవర్నమెంట్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. తర్వాత చైర్మన్ ప్రభుత్వం రాబోతా ఉన్నది. కాబట్టి నేను ఇందులో కనుక నేను కూడా మున్సిపల్లో ఉంటే తప్పకుండా ఈ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ కృషి చేయడం కోసం ప్రయత్నం చేస్తా అని చెప్పేసి కోరుతా ఉన్నా. దాంతోపాటు చాలామంది యువకులు చాలామంది ఉన్నారు. యువకులు ఉపాధి లేక, ఆడవాళ్ళు కూడా చాలా స్త్రీలు ఉపాధి లేక చాలామంది ఇళ్లలో ఉంటున్నట్టు ఉన్నది. వాళ్ళందరి కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కింద వాళ్ళకి ఉపాధి కోసం తప్పకుండా వాళ్ళందరికీ ఉపాధి కల్పన ఖచ్చితంగా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఉపాధి కల్పన మన గురుదేవ్.
అదే రకంగా ఇక్కడ మరి అదే రకంగా వాటర్ ప్లాంట్ లేదు. ఖచ్చితంగా బాల వికాస నుండి తప్పకుండా వాటర్ ప్లాంట్లు కూడా 2 వాటర్ ప్లాంట్లను ఇక్కడ ఏర్పాటు చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా పేరు జోగు ప్రకాష్. నేను సుత్తి నా యొక్క గుర్తు 3వ నెంబర్ గుర్తు, సుత్తే కొడల నక్షత్రం గుర్తు. ఆ గుర్తు మీద ఓటేసి మీరు అందరూ కూడా గెలిపించాలని చెప్పేసి సందర్భంగా మీకు అందరూ కూడా శిరసు వంచి నమస్కారం చేస్తా ఉన్నా.
పార్టీ అధ్యక్షుడిని. మిత్రపక్షాల పొత్తులో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పొత్తు ఉండడం జరిగింది. అధిష్టాన నిర్ణయం మేరకు సిపిఎం పార్టీకి చేయడం జరుగుతున్నది. ఇక్కడ కాలనీలో సమస్యలు మాకు సిసి రోడ్లు లేవు, మోరీలు లేవు, వాటర్ సోర్సెస్ తక్కువ ఉన్నాయి, వీధి లైట్ల ప్రాబ్లం ఉన్నది, దోమలు ఎక్కువ ఉన్నాయి. మెయిన్ మాకు కావాల్సింది ఏంటంటే శ్మశాన వాటిక కావాలి. శ్మశాన వాటిక లేక చాలా ఇబ్బంది పడవలసి వస్తున్నది. కాలనీ ప్రజలు ఎక్కడికి పోవాలంటే మన నెహ్రూ పార్క్ కాడికి పోవాల్సి వస్తుంది. అందరు పోలేని పరిస్థితిలో ఉన్నారు, కిరాయిలు పెట్టుకొని పోలేని పరిస్థితిలో, పేద ప్రజలు కాబట్టి పోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మాకు స్పందించి జోగు ప్రకాష్ గారిని తొందరగా మాకు గెలిపించిన తర్వాత
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది కదా, మరి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేశారు?
ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత, అంతకంటే ముందు కూడా ఇందిరమ్మ కాలనీ నిర్ణయించింది కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఒక ఇల్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక డబల్ బెడ్రూమ్ 10 ఇల్లు ఇచ్చినాం, 5 లక్షలు కూడా ఒక 10 ఇచ్చినాం, ఇప్పుడు ఒక 15 ఇల్లు మళ్ళీ పెట్టినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా వేరే లేని వాళ్ళు కూడా ఉంటే ఇవ్వడానికి ఇస్తాం.
పింఛన్లు.
ఇప్పుడు త్వరలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే పెన్షన్ కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి అర్హులైన వారు ప్రతి ఒక్కరికి పెన్షన్ పెట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. అది జోగు ప్రకాష్ గారి దగ్గరుండి చేయాలని మేము కోరుకుంటున్నాం.
మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జోగు ప్రకాష్ గారికి ఎందుకు మద్దతు ఇచ్చింది?
కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇచ్చింది అంటే అధిష్టానం అక్కడ సీఎం గారు, పిసిసి గారు వాళ్ళందరూ నిర్ణయించుకొని వాళ్ళ అధికారులు కూడా చేయడం జరిగింది కాబట్టి దానికి మేము కట్టుబడి ఉండవలసి వచ్చింది. ఇక్కడ సర్వే వల్ల ఇక్కడ ప్రకాష్ కొట్లాడి ముందు ఉండి ప్రతి దానికి నేను ఉన్నా మీకు అండ అని ఆలోచన మీద వచ్చింది కాబట్టి సరే అని చేస్తున్నాం మేము.
అంటే కాంగ్రెస్ ఓటింగ్ మరి ప్రకాష్ గారి గుర్తు మీద వేసేటట్టుందా? మరి ఎట్లా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు?
వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు. కట్టుబడి పార్టీ నిర్ణయం తీసుకున్నది కాబట్టి మేము మద్దతు ఇస్తున్నాం.
మీరు మద్దతు ఉన్నారు కదా.
అలాంటి వేరే ఆలోచనలు ఏం లేవు.
లేదు, మేము
వేరే ఆలోచనలు ఏం లేవు, ఖచ్చితంగా మేము చేస్తాం.
కాబట్టి మన గుర్తు మీద ఓటేస్తాం.
సిపిఎం పార్టీ సుత్తకొడలు గుర్తు మీద ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తాం మేము.
జనగామ మున్సిపల్ ఎన్నికలలో భాగంగా 5వ వార్డులో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీలు బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి కామ్రేడ్ జోగు ప్రకాష్ గారు సుత్తే కొడల నక్షత్రం గుర్తుతోని ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. సిపిఎం పార్టీ నిత్యం ప్రజా సమస్యలే ధ్యేయంగా భావించి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. దానికి తోడు ఈరోజు మరి గతంలో మరి యూపీఏ 1, యూపీఏ 2 ప్రభుత్వంలో ఈ బాణాపురం ప్రాంతంలో 3000 ఇండ్లను పంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే ఈ బాణాపురం 5వ వార్డుగా నామకరణం జరిగిన తర్వాత గత బీఆర్ఎస్ పాలకులు గతంలో ఈ 5వ వార్డు ఈ బాణాపురం సమస్యలకు నిలయంగా మారుతూ ఉంది. ఇక్కడ మౌలిక వసతులైనటువంటి మరి మంచినీరు లేదు, అట్లాగే రోడ్లు బాగా లేవు, సీసీ రోడ్లు లేవు, అట్లాగే మోరీలు లేవు. మోరీలు లేకపోవడం వల్ల దోమల బెడద ఎక్కువై ఇక్కడ అనారోగ్యాలకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో రోడ్లు వేయాలని చెప్పేసి అని శ్మశాన వాటిక సత్య బొంద పెట్టుకోవడానికి జాగలేదు. శ్మశాన వాటిక కోసం నెహ్రూ పార్కు దగ్గరికి 4 కిలోమీటర్లు బ్రిడ్జి మీదకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి, మరి కాలినడకన వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఈ శ్మశాన వాటిక ఏర్పాటు కోసం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు మరి ఒక స్టడీ రూమ్ను ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగాన్ని మరి రూపుమాపడం కోసం మరి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇదే సందర్భంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రశ్నించే గొంతుకకు పట్టం కట్టండి. సుత్తే కొడల నక్షత్రం గుర్తు, జోగు ప్రకాష్ గుర్తు పైన ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కట్టుకో.
నేను జిల్లా ప్రధాన కార్యదర్శిని కాంగ్రెస్. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇచ్చిందంటే జోగు ప్రకాష్ అన్న వర్క్ చేసే పనులు చాలా బాగుంటాయి, చాలా కష్టజీవి కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ సిపిఎం అలయన్స్ అయింది. అదేవిధంగా చాలా మంచి వ్యక్తి అనే పేరుంది. ఇక్కడ కాంగ్రెస్ స్థిరంగా ఉంది కాబట్టి కాంగ్రెస్ ఖచ్చితంగా గెలుస్తుంది. సిపిఐ అనే భేదం లేకుండా అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ ఇందిరమ్మ కాలనీ కాబట్టి చేయవలసి వస్తుంది. మళ్ళీ మున్సిపాలిటీలో చైర్మన్ సీటు కావాలి, అయితేనే మాకు అన్ని పనులు అవుతాయి. ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి, స్కూళ్ళు లేవు, ఆట స్థలాలు లేవు. ఇక్కడ మాకు కూడా బీరప్ప కమిటీ హాల్ లేదు. అక్కడ స్థలాలు ఉన్నాయి కానీ వాటిని వేరు చేసే వాళ్ళు లేరు. ఇప్పుడు ప్రకాష్ అన్న అయితే ఖచ్చితంగా చేస్తాడు అని మా అందరి నమ్మకం. అందరి తరపున నేను ట్యాక్స్ చెప్తున్నాను.